అన్నా వీళ్ళందరినీ బయటికి తోయ్, వీళ్ళందరినీ బయటికి తోయ్, ఎవరిని రాని నాకు బయటికి తోయ్. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో rk బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పోటీ మామూలుగా ఉండదుగా, కనకపోని రేగాల ప్రభు కేక. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో చెప్పమంటారా? చెప్పరా? 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అట్లుంటది మామూలుగా ఉండదు పర్ఫార్మెన్స్. సార్ కేకలేండి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే కీర్తిశేషులు పులి చిన్నఓబుల్ రెడ్డి గారి కుమారుడు పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2000 ఉంది మళ్ళా కన్సలేషన్. అట్లుంటది పులితో. అయ్యా మీ బైక్ కీస్ ఎవరితో పోయింది చూసుకోండి ఒకసారి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బౌరెడ్డి కేశవరెడ్డి గారి జత ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. జనాలు లోపలికి వస్తున్నారు చూడు, బయట పంపించండి. పులి చిన్నఓబుల్ రెడ్డి గారి మనవడు పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2000 ఉంది కన్సలేషన్. 16 రౌండ్లు తిరిగి 50 అడుగులు. అబ్బా మంటెక్కించదు ఇక. ఛార్జింగ్ మామూలుగా పెట్టలే.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత కన్నా 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు లోపలికి ఎవరు రావద్దు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా కొద్దిగా వెనక్కి రానా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కూడా 4 నిమిషాల 22 సెకండ్లలోనే, అనగా నాలుగవ రౌండ్ లో కూడా మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు ఇట్లా. దబిడి దిబిడే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? కాదు, ఫైరు. ఏ బాబు, ఆ స్టేజీ దగ్గర మళ్ళా జనాలు ఎక్కువ వచ్చినారు చూడు. మా చిన్నపిల్లలు బయట ఉన్నాను, పో బయట, ఏమనుకోవద్దు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ఈ జత ఐదవ రౌండ్ లో కూడా సమానంగానే కొనసాగుతున్నాయి. తొక్కాల ఎక్సలేటర్ గేరు మార్చాలా? ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో సార్ కేకలు.
అన్నా చివరి జనాలు ఎక్కువైనా చూడు మళ్ళీ. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 6 నిమిషాల 37 సెకండ్లలో, అనగా ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెనకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి 4 సెకండ్లు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాలి. 2000 రూపాయల కన్సలేషన్ ఉందండి. పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలియజేశారు. దూరం చెప్పినప్పుడు వినాలా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ఈ జత ఏడవ రౌండ్ లో మళ్లీ సమానంగా కొనసాగుతున్నాయి. కౌంటింగ్ మామూలే వాళ్ళది ఇక్కడ. సార్ కేక అబ్బా వేశాడు సతీష్. అలా జనాల వల్ల లోపలికి వస్తున్నా చూడు, బయటికి వెళ్ళాలా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కేక ఆహా ఆర్కే బోల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా లోపల విజిల్ వేయద్దు, లోపల విజిల్ వేస్తే బయటికి వస్తాం. ఎవరైనా ఒకటి వద్దు, అల్లరొద్దు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls DVS Pavitra Reddy గారు, అయోధ్య నగర్ బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. 14వ జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కౌంటింగ్ స్టార్ట్ అవుతుందా? సైడ్ సైడ్ ఉండండి అన్నా, అన్నా మీరు వీడియోగ్రాఫర్ బయట వాళ్ళు వద్దు, ఏమనుకోవద్దు, బయట వాళ్ళ మధ్యలో ఎవరు రావద్దు చెప్తున్నా, వాళ్ళు తోలుకొనియండి, ఎవరైనా ఒకటే. కెవ్వు కేక.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పరా? 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి, కానీ గ్యారెంటీ లేదు సొమ్ము. చూసుకోరి. కేక కేక. 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు ఎక్కువ వచ్చినా చూడు, లైన్లో బయట వాళ్ళ, లైన్లో బయట పంపేయండి. కెవ్వు కేక. జనాలు ఎక్కువ వచ్చారు మళ్ళీ. ఏ పట్టి నువ్వే కనబచ్చావురా నాకు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి చెత్త కన్నా 12వ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అక్కనే కొట్టుకుంటాను, ముళ్ళు పెరగలే తగ్గలే. రా సైడ్ రా అన్న, ఎవరైనా సరే సైడ్ రామని చెప్పరు. లేదు, బయటికి వెళ్ళాలా, బయటికి వెళ్ళాలా, కేకలు అయ్యాలా. మొదటి బహుమతి చక్రం బీడి అధినేత హోండా షైన్ 125 cc RK bull Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సతీష్ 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 ఇంకా 3 బార్లు ఉన్నాయి. కొంచెం అట్లాగా ఉండమ్మా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా చెప్పమంటారా? రాలే స్పందన చెప్పాలా? 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈయన చూడు, ముందంతా తిరిగేదానికి లేదా నీకు? అంటే నేను వీడియోలో చూడాలా ఓసారి? అన్నా ప్లీజ్ వెనక్కి పో, వద్దు స్వామి, స్వామి వెనక్కి పో. 4 నిమిషాలు ఉన్నది సమయం, 4 నిమిషాలు. ఓ మధ్యలో తిరగద్దు, ఎవరైనా మధ్యలో తిరగద్దు. పులి చిన్నబాబు రెడ్డి గారు ఆ చివరి చూసుకోండి, ఆ పక్కన ఎక్కువ ఉన్నారు చూడు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 197 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే నంద్యాల వారి అకౌంట్ లో ఉండే 125 cc bike keys బాపట్లకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ 16వ జత అయిపోయేదాకా వద్దాడు ఉన్నాడు వెనకల, డిసిఎస్ఆర్ ఉన్నాడు. ఇంకా 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 197 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి. అబ్బో, చక్కటి ప్రదర్శన చూడండి. మరి చివరి సెకండ్ వరకు ఒక్కటే ప్రదర్శన ఉంటది. పగ్గాల రథసారథి సాంబయ్య గారు కేకలేయాలి మరి, మించి చప్పట్లు విజయ్ కేకలు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే ఆర్కే బుల్స్ వారు 2000 రూపాయలు, పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2000 రూపాయలు ఉంది. 16 రౌండ్లు తిరిగి 50 అడుగులు. అటు సైడ్ ఉన్నారు కదా, అంజలి కూడా తీసుకొని ఆయన ఓనరు. 7, 8, 2 నిమిషాలు ఉన్నది ఇంకా. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత కన్నా 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 197 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి.
ఏంది స్పీడ్ తగ్గేది? వరుస పందాలు ఆడుతుంటే లోడ్లు ఆడుతున్నాయిగా. వారెత్తాడు.
ఇలా తొక్కేస్తారు.
ఎందుకు ముందు టార్గెట్ ఉంటే చూసుకుంటే వాళ్ళకున్నాయి.
ఎవరైనా సరే
50 కంచెలు బహుమతి కదా. 2000 కోసం చూసుకుంటే ఎద్దులు కొల్లావు.
కాలు తీసేదిలే. అబ్బో, వచ్చినాడు.
జనాలు బయటికి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పైకి పోతున్న జరిపాయి మీరందరూ. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర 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 అన్న. కర్ర తీసుకున్నా. 20 సెకండ్లు.
అది కేకలైతే పోదు.
కన్సలేషన్ కూడా కైవసం చేసుకున్న 2000 రూపాయలు. సమయం 10 సెకండ్లు.
ఆగు ఆగు ఆగు, మీరు ఆగండి.